Welcome to Sirihasini sarees అండి. ఈరోజు కాటన్స్ మళ్ళీ యాజ్ యూజువల్ ఎక్స్ట్రా కలిసినవి ఏంటంటే పోచంపల్లి కాటన్స్ ఒక 2 sarees ఎక్స్ట్రా కలిసినాయండి. ఈ చీరలతో మీ ముందుకు వచ్చి సందడి చేయనన్న మీ రాధమ్మ. ఈ చీరల్లో ఎక్స్ట్రాగా బ్లౌజులు కూడా తెప్పించడం జరిగింది. ఎవరికైనా నచ్చితే తీసుకుంటారని. ఇది లెమన్ ఎల్లోకి, లెమన్ ఎల్లో కాదు మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి బ్లాక్ కలరు, పైన స్మాల్ బోర్డరు, కింద పక్కగా ఇక్కత్ పోచంపల్లి బోర్డర్స్. చాలా అంటే చాలా నచ్చింది నాకు. కాటన్ ప్యూర్ అండి ఇది. మెర్సిడైజ్డ్ కాటన్ కూడా వచ్చినాయి. నేను ఆలోచించి పక్కన పెట్టాను, అవి రేట్ తక్కువ వస్తున్నాయని తెప్పించాను, కానీ నెక్స్ట్ వీడియోలోకి తీసుకొస్తాను అవి. ఇది పళ్ళు అండి. దీనిలో బ్లౌజ్ యాక్చువల్గా ఇవ్వలేదు. విత్ బ్లౌజులు వితౌట్ బ్లౌజులు 3500 4000 అలా కూడా ఉంటున్నాయి ఇవి. మరి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రేట్ కూడా ఉంటున్నాయి. ఇది మీటర్ బ్లౌజ్ అండి. వీటికి లైనింగ్ వేసి కుట్టించుకోకర్లేదు. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది చాలా బాగా ఎక్కువగా ఉంటుంది కదా, దీన్ని లైనింగ్ వేస్తే ఇంకా బరువు అయిపోతుంది మనకి. దానిలోనే ఇంకొక కలరు, అది బిగ్ బోర్డర్ వచ్చిందండి, ఇది స్మాల్ బోర్డర్ వచ్చింది. ఇది బోర్డర్స్ లో కూడా డిజైన్ ఇచ్చారు కొద్దిగా, రెడ్ బ్లాక్ కాంబినేషన్ కదా, చాలా అందంగా కనిపిస్తుంది ఇది నాకు. వీటి కొద్దిగా లైట్ గా స్టార్చ్ పెట్టుకుంటే మనకి చాలా బాగుంటాయండి. శారీ మొత్తం ఇలా రెడ్ వచ్చింది. శారీ మొత్తం ఇలా రెడ్, పైన బ్లాక్, కింద కొంచెం పెద్ద సైజులో బ్లాక్ డిజైన్ తోటే వచ్చిందండి. వైట్ కదా, చాలా బ్లాక్ మీద వైట్ అయ్యేసరికి చాలా అఫీషియల్ లుక్ లో కనిపించినాయి నాకు. వీటికి కూడా మనం ఎక్స్ట్రాగా బ్లౌజులు నేను యాడ్ చేశాను. మామూలుగా అయితే శారీలో బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ వచ్చినవి కూడా తెప్పించడానికి ట్రై చేస్తాను. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. అవి ఎంత నలిగిపోయినా అలాగే ఉంటాయి కాబట్టి కంగారు లేదు. ఇకపోతే మామూలు నార్మల్ కాటన్స్ అండి ఇవి. కాటన్స్లో వైట్కి గ్రీన్ కాంబినేషన్లో పళ్ళు అంతా గ్రీన్, లీఫ్ గ్రీన్ అండి ఇది. బ్లౌజు పళ్ళు బోర్డర్స్ ఒకే కలర్ ఇచ్చి శారీ మొత్తం వైట్ బ్లాక్ ప్రింట్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్. ఇవన్నీ కామన్ గానే బాగుంటాయి కదా మనకి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు, ఇది శారీ. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో ఇంకపోతే ఇది క్రీమ్ కలరో తెలియదు, లైట్ కలర్కి కొంచెం ఆరెంజిష్ కాషాయం రంగు మిక్సింగ్ లాగా వచ్చిందండి కాంబినేషన్. బాగుంది చాలా. బ్లౌజు పళ్ళులో వచ్చిన కలరే ఇచ్చారు. ఈ కాటన్కి బ్లౌజ్కి ఇచ్చిన కాటన్ కొంచెం వేరియేషన్ ఉందండి. ఈ బ్లౌజ్ కొంచెం థిక్ వచ్చింది, ఇది మాత్రం స్మూత్గా వచ్చింది. ఇది వాష్ చేస్తే ఇంకా స్మూత్గా అవుతుంది. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే శారీ మొత్తం ఇలా క్రీమ్ కలర్లో డిజైన్ ఇచ్చారండి. చీర అంతా తెలుస్తుందని చూపిస్తున్నాను. సో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, చాలా బాగుంటున్నాయి ఇవి. ఒకేసారి అన్నీ కొనేసుకుంటే బాగానే ఉంటాయి, కానీ నేను నచ్చినప్పుడల్లా 1 2 3 అలా సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని కుట్టించేసుకుని నెలంతా వాడేసుకుంటాను. ఇంట్లో ఉన్నప్పుడు ఇంక ఇక్కడ నుంచి డెసిషన్స్ తీసుకున్నా. ఇప్పుడైతే మీరు వదిలేసిన చీరలన్నీ ఇక్కడి నుంచి అన్నీ కాదు, కొన్ని కొన్ని. ఇది వీవింగ్లోనే కొంచెం డిఫరెంట్గా ఇస్తున్నారని చెప్పాను కదా. ఇది వీవింగ్లోనే ఇలా చాలా బాగుంటున్నాయండి. వీళ్ళు లైనింగ్ వేసుకోకుండా కుట్టించేసుకోవచ్చు. బ్లౌజ్ థిక్గా ఇస్తున్నారు. శారీ మొత్తం పళ్ళు ఏమో ఇలా వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి పింక్. ఈ శారీ ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇంకొకటి ఇది బాటిక్ ప్రింట్స్ అండి. పింక్, కొంచెం డార్క్ పింక్ అనొచ్చు. కాపర్ సల్ఫేట్ బ్లూకి బాటిక్ ప్రింట్స్లో బోర్డర్స్ పైన కింద పింక్ బోర్డర్, పళ్ళు పింక్, బ్లౌజ్ పింక్, బోర్డర్ ఏమో కాపర్ సల్ఫేట్. చాలా బాగా డిజైన్ చేస్తున్నారండి. ఇందులోనే బ్లౌజెస్ ఉంటాయి కాబట్టి వీటికి ఎక్స్ట్రాగా బ్లౌజులు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. మనకి 1000 రూపీస్లోనే కాటన్ శారీ అంటే చాలా, అది ఇంత అందమైనవి. ఇవి 2000 3000 కూడా అమ్ముతున్నారండి బయట. సో ఆలోచించకుండా కొనుక్కోవచ్చు మన దగ్గర. ఇంకా ఇందులో మస్టర్డ్ ఎల్లో కండి నేవీ బ్లూ బాటిక్ ప్రింట్స్ అండి. బాటిక్, బాందిని అన్నీ మన దగ్గరికి బాగానే దొరుకుతున్నాయి. సో ఇది పళ్ళులో డిజైన్ ఇలా వచ్చిందండి, ప్రింట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ ఏమో ఆల్టర్నేట్ కలర్స్లో అలా ఇచ్చారు. సో ఇలా అలానే radhamma బోల్ కబుర్లు చెప్పేస్తూ ఇవాళ కొంచెం కామ్గా ఉందా? లేదు లేదు, కొంతసేపు ఆగండి, యాక్టివేట్ అయిపోతుంది మీ radhamma. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్ అయితే. నేను సరిగా పిక్స్ పెట్టలేకపోతున్నారు కొంతమంది అని మళ్ళీ చూపిస్తున్నాను ఇలాగా. సో ఇదొక చీర. ఇంకా కోటాస్ అండి, ఒకటి రెండు చీరలే చూపిస్తున్నాను. Mirror kota with zari borders అండి, పైన కింద స్మాల్ బోర్డర్స్, పళ్ళు అంతే ఈ కలర్ వచ్చింది, చాక్లెట్ బ్రౌన్ అండి ఇది. బ్లౌజ్ అంతా చాక్లెట్ కలర్కి పింక్ బోర్డర్ ఇచ్చేసరికి చాలా అందంగా కనిపిస్తుంది. తిరిగేసి చూపిస్తుంది మీ radhamma. ఈ మిర్రర్స్ అన్నీ అండి ఇంకా కొంచెం ఖాళీగా ఉండి సరదాగా ఇంకొక 4-5 ఇక్కడ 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 వేసేస్తే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ మధ్య మధ్యలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను మా అమ్మ కుట్టిన చీరలన్నీ నా దగ్గర ఉన్నవన్నీ మా అక్క కుట్టినవి మీకు చూపిస్తానండి. శారీ మొత్తం అండి పాతగా అయిపోయిన చీరలు చూపిస్తున్నాయంటే radhamma, అందరూ కొత్తవి చూపిస్తారు, పాతవి చూపించితే మీరు radhamma అనుకుని చూసేద్దరు. కానీ చీర అంతా ఇలా వచ్చిందండి. ఇలా వర్క్ చీరలు చూసినప్పుడల్లా నాకు అవి గుర్తొస్తున్నాయి, నేను మర్చిపోతున్నాను. పనిగట్టి పాత చీరలకి వీడియో చేయకూడదు కదా, కానీ వర్క్ వాల్యుబుల్, అవి లైఫ్ లాంగ్ గుర్తు దాచవలసిన చీరలని దాచారు. ఇదొకటండి, కోటాలోనే ఎల్లోకి రెడ్ సేమ్ కాంబినేషన్ అండి, వితౌట్ మిర్రర్. ఇవి మిర్రర్స్ రాలేదు మనకి, చిన్న ఒక 100 రూపాయలు వేరియేషన్ ఉంటుంది అంతే అండి. ఇది బ్లౌజ్ ఎల్లో, రెడ్కి ఎల్లో బోర్డర్స్ ఇచ్చారు. పళ్ళు అంతా రెడ్ వచ్చిందండి, మంచి రెడ్, మిర్చి రెడ్, మిర్చి రెడ్ అనొచ్చు, బ్లడ్ రెడ్ అనొచ్చు, మస్టర్డ్ ఎల్లో అండి. చాలా అంటే చాలా బాగుంటది కదా ఈ కాంబినేషన్. దీని గురించి ప్రత్యేకంగా చెప్పడానికి ఏం లేదు, చూసి ఆనందించే వాళ్ళకి కలర్స్ చూపిస్తున్నా కాదు, నేను చూసి ఆనందిస్తున్నా. ఇదొక చీర. ఇంకొకటి ఇది చందేరి అండి. చందేరి మిర్చి రెడ్కి నెమలికంఠం కలర్ బోర్డర్స్, పైన కింద కొంచెం చిన్న వేరియేషన్తో లేదు, రెండు ఒకటే ఉందా? సేమ్ బోర్డర్స్, సేమ్ బోర్డర్స్ కానండి. ఉంది ఉంది ఉంది. ఇక్కడ కొంచెం ప్రింట్ ఎక్కువ ఇచ్చారు, పైన ప్రింట్ లేదు చూసారా బోర్డర్లో. సో ఇదంతా చిన్న ప్రింట్ వచ్చిందండి. బ్లౌజ్ అంతా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇలా ఇచ్చారండి. నేను ఒకటి కుట్టించుకున్నాను, ఇది మీకు, ఇంక నేను కుట్టించుకోను. సో పళ్ళు, బోర్డర్స్, బ్లౌజు అన్నీ యాజ్ యూజువల్ మనకు ఒకేలా వచ్చేసినాయి. కలర్ నెమలికంఠం కలర్, మధ్యలో మంచి రెడ్, మిర్చి రెడ్, మిర్చి రెడ్ అండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. క్రోషా కాటన్ అండి. నేను క్రోషా కాటన్ మీకు తప్పులు చెప్పేస్తున్నాను, జాకెట్ రన్నింగ్ కట్ చేసేసుకోండి అని చెప్పేస్తున్నాను. జాకెట్ చీర బ్లౌజ్ వేరే ఇచ్చారండి, రన్నింగ్ కట్ చేస్తే చీర పనికి రాకుండా అయిపోయి radhamma అంటారు. ఇదిగో చూసారా క్రోషా వర్క్ అసలు ఎంత నీట్గా చేస్తున్నారు. ఇక్కడ కట్ చేసి ఈ రెండు ముక్కల్ని మళ్ళీ ఇలా థ్రెడ్స్తో అటాచ్ చేసి పళ్ళులో చూసారా అంచంతా మొత్తం పైనుంచి కింద వరకు ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం ఓన్లీ ప్రింట్ ఇచ్చేసారండి. చీరంతా ఎల్లో పైన బోర్డర్ బ్లాక్ తోటి ఇచ్చారు, కానీ కిందంతా క్రోషా వర్క్ ఇచ్చారు. పళ్ళులో రెడ్ ఇలా ఇచ్చారండి క్రోషా. చూసారా ఇక్కడ ఎల్లో కింద వచ్చింది కాబట్టి తెలుస్తుంది, ఇలా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టు. నలిపేస్తున్న radhamma, వద్దు నాకే ప్రాణం ఒప్పలేదు. క్రోషా కాటన్లోనే ఇంకొకటి అండి. కొంచెం ఇవి సిల్వర్ కలరు జస్ట్ ఏదో మిర్రర్ లాగా ఇచ్చారు, చుట్టూ డిజైన్ కూడా ఇలా పెట్టండి. మొన్న ఒక మిస్ అయిపోయింది బ్లౌజ్, ఎలా మిస్ అయిపోయిందో తెలియలేదు. నేను ప్లెయిన్ మంగళగిరి చీరల్లో. సరే ఇది నేను తులపట్లేదు, తీనా? ఇందులో ఉందండి బ్లౌజు, తెలుస్తుంది కానీ ఇదిగో చూసారా ఎంత బాగుంది. బ్లౌజ్ పెడితేనే అందం తెలుస్తుంది. ఇదేం కలర్ అంటే లైట్ ఎల్లో అండి, లెమన్ ఎల్లో అనడానికి లేదు కానీ క్రీమ్ కలర్లోనే ఇదిగో ఈ షేడ్ వచ్చింది. radhamma ఎల్లో అన్నాను కదా, ఎందుకంటే కలర్ చెప్పడం రాదు కదా, ఈ కలర్కి radhamma ఎల్లో, radhamma కలర్ అని పెట్టేద్దాం పేరు. ఇదిగో చాలా బాగుంది, బ్లాక్ అండి, మిర్రర్ వర్క్ చూసారా? పళ్ళు అంతా ఎంత బాగుందో నీట్గా, చుట్టూ అంతా ఇలా వర్క్ వచ్చింది. అసలు ఈ వర్క్ చేసినందుకు ఎంత టైం పడుతుందో అండి వాళ్ళకి. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. చీరలు మడతలు పెట్టుకుంటూ ఆనందిస్తున్న radhamma. ఇదిగో ఇంకా లెహరియా జార్జట్ అండి, వైట్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్లో పైన కింద జరీ బోర్డర్స్లో వచ్చింది. ఇది కట్టంచండి, వైట్ వచ్చింది. ఇది బ్లౌజు ఆల్టర్నేట్ కలర్స్లో సేమ్ మన యాజ్ యూజువల్ డిజైన్ చేశారు. పళ్ళు అంతా జస్ట్ కొంచెం వరకే హాఫ్ స్కేల్ మనకి ఇలా ఇచ్చారు, మిగిలిందంతా గీతలు ఇచ్చేసి డిజైన్ చేస్తారు. చీర అంతా ఇవి ఎందుకు చూపించట్లేదంటే చీర అంతా ఇలా వచ్చిందండి. కాంబినేషన్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఇది బాగుందని. ఓపెన్ చేస్తే మళ్ళీ మీ దగ్గరకు వచ్చేసరికి ఈ పోస్ట్లో కూడా ఇంకా నలుగుతున్నాయి పార్సల్, అటు ఇటు ఇసిరేస్తారు అనుకుంటాను. మన దగ్గరకు వచ్చేసరికి పాడవుతున్నాయి, మళ్ళీ ఇవి నా చేతిలో నేను నలిపేయటం ఎందుకని ఏదో కబుర్లు చెప్తున్నాను, నేను నలిపేస్తున్నాను. పింక్ కలర్ కండి ప్యారెట్ గ్రీన్ అనొచ్చు, నియాన్ గ్రీన్ అనొచ్చు, ప్యారెట్ గ్రీన్ కంటే నియాన్ గ్రీన్ అనొచ్చు. ఇది చాలా బాగుంటుంది. చీరంతా మధ్యలో కూడా ఇన్బిల్ట్ వచ్చినట్టు వీవింగ్లో వచ్చినట్టు కొంచెం డిజైన్ ఉంది. దానిపైన మ్యాంగోస్ని డిజైన్ చేసి ప్రింట్ చేశారు. పైన బోర్డర్స్లోని కింద బోర్డర్స్లోని సేమ్ డిజైన్, జరీ బోర్డర్ సిల్వరా గోల్డా అని తెలియకుండా ఇచ్చినట్టు ఇచ్చారండి. తిరిగేసి చూపించకపోతే మన ఛానల్ కంప్లీట్ అవ్వదు మాట వీడియో. ఇది బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, బ్లౌజ్ కాంబినేషన్ సూపర్. అందుకే ఇలా పళ్ళు అంతా ఇలా గీతలు వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది.
ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇవి అదేంటి చెన్నూర్ సిల్క్ అంటున్నాం కదా, ఇవి యాక్చువల్గా మొన్న వీడియోలో ఇంకా ఉన్నాయండి, చూసుకోలేదు మా పిల్లలు, అయిపోయినాయి అయిపోయినాయి అని చెప్పారు. సో మళ్ళీ పట్టుకొచ్చి మీ ముందుకు పట్టుకొచ్చాను. ఇవి చెన్నూర్ సిల్క్ ప్యారెట్ గ్రీన్ కండి చాక్లెట్ బ్రౌన్ కాంబినేషన్ చాలా బాగుంది. మొన్న చూపించిన కలర్, మొన్న చూపించిన మోడలే కాబట్టి అబ్బా ఏముందో చూడండి క్లాత్, చాలా అంటే చాలా బాగుంది క్లాత్. My favourite cloth అని చెప్పేది సింపుల్గా. సో ఇది బ్లౌజ్, పళ్ళు అంతా చూసారా, బ్లౌజ్కి బార్డర్స్ కూడా ఎంత నీట్గా డిజైన్ చేశారు చూసారా, మిర్రర్ వర్క్ అండ్ that. ఇదిగో అయ్యో radhamma, మక్కలు నవ్వేసుకుంటున్నారండి. మా అమ్మ అయితే గోల్ గోల్ చేసేస్తుంది. దానికి ఎందుకు మా radhammaకి ఎందుకు అసలు ఆ చీరలు ఏం సంపాదిస్తుంది అది. ఓకే ఇదిగో నేను ఎంజాయ్ చేస్తున్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఒక్క కమెంట్ పాజిటివ్గా వచ్చినా మనసుకు వచ్చే ఆనందం ఎంత ఎక్కువ ఉంటుందో, ఒక నెగిటివ్ కూడా తీసుకోవడం బాధేస్తుంది వాళ్ళు. కానీ వాళ్ళంటి వాళ్ళకి బుద్ధి చెప్పకపోతే పట్టించుకోకర్లేదు. మనం ఈ స్టేజ్కి వచ్చేసిన తర్వాత అది పెద్దది డాష్ ఇదిలే అనుకుని వదిలేయచ్చండి. బట్ చెప్పకపోతే అలా తప్పుగా, ఇప్పుడు ఒకరు తప్పుగా ఆలోచిస్తే 100 మంది మన హ్యూమన్ నేచరు గొర్రెల మంద అంటారు కదా, ఒకరి వెనకాల ఒకరు తిరిగేస్తూ ఉంటారు. అలాగే ఇంకొంతమంది చెడు ఆలోచన వైపుకి వెళ్తే ఆ పాపం ఎందుకు మిగిలిన వాళ్ళకి అంటుకోవడం, ఈమె పాపం అన్నట్టు ఆ సమాధానం చెప్పాల్సి వచ్చింది. కొంచెం I'm feeling very bad about it, even though we should answer. ఇది కూడా సేమ్ అండి, మస్టర్డ్ ఎల్లోకి పింక్. మొన్న వీడియోలో ఒకటి అయిపోయిన తర్వాత నో స్టాక్ అని చెప్పేశారు మా పిల్లలు. తర్వాత ఇది తర్వాత లేట్గా చూసారు, అందుకని మళ్ళీ మీ ముందుకు వచ్చిన చాలా మంది అడిగారు కదా, అందుకని ఇది ఎవరికైనా నచ్చితే తీసుకుంటారని మళ్ళీ తీసుకొచ్చాను. మిర్రర్ వర్క్తో. ఏవి మిర్రర్? ఇదిగోండి చేతులకి మిర్రరు. ఇది మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్, ఆపోజిట్ కలర్స్ లో ఇది పళ్ళు, బ్లౌజ్ ఈ కలర్ వచ్చిందండి ఎల్లో. చీర అంతా పింక్, చాలా బాగుంది ఇది. ఎవరికైనా అదే చాలా మందికి నచ్చింది ఇది. యాక్చువల్గా ఎక్కువ మంది అడిగిన చీర, మా దగ్గర స్టాక్ ఎక్స్ట్రా ఉందని తెలియక పిల్లలు. ఇదిగోండి ఇది చెన్నూర్ సిల్క్ అండి. దీనిలోనే ఇంకొక కలర్, అంతే 2 కలర్స్ ఉన్నాయి. ఇది ఆర్గంజా, ఆర్గంజాలో <laughs> సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ కి మిర్చి రెడ్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది క్రేప్ సిల్క్ ఇచ్చారండి బ్లౌజ్, చాలా బాగుంది కాంబినేషన్. నేనైతే కట్టేసుకోవచ్చు ఇది. నేను కొన్ని కొన్ని తీసుకుంటానండి, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి రెండు తీసుకుంటా బాగా నచ్చితే, ఎందుకంటే నాకు మళ్ళీ షెల్ఫ్ అంతా నిండిపోతుంది కదా. ఇది బ్లౌజు, ఈ కలరే బ్లౌజు, ఈ కలరే పళ్ళు, ఈ కలరే బోర్డర్స్ పైన కింద. బోర్డర్లో ఎందుకో మళ్ళీ జెరీ థ్రెడ్ ఒక లైన్, సింగిల్ లైన్ ఇచ్చారండి. చీర అంతా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సీ గ్రీనా కాదు, పిస్తా గ్రీన్ అండి ఇది పక్కగా కదా, పిస్తా గ్రీన్ కాదా, ఏదో ఒక గ్రీన్. <laughs> ఓకే, చాలా బాగుంది. క్లాత్ వాల్యుబుల్ అండి. ఇది బ్లౌజ్ పీస్ అలాగే ఉంది, చీర అలాగే ఉంది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను. అందులోనే అండి ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది మిర్రర్ వర్క్ వచ్చింది, దానిలో మిర్రర్ రాలేదు, ఇందులో మిర్రర్ వచ్చిందా దానికి కూడా. ఇది రాయల్ బ్లూ కండి నియాన్ గ్రీన్ కాంబినేషన్. అసలు చూడండి మిర్రర్స్ చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. మీకు అందులోకి వస్తాయో లేదో. బ్లౌజ్ ఇలా ఇచ్చారండి, రాయల్ బ్లూకి నియాన్. ఇది మీకు సరిగా కనిపించదు ఎందుకంటే కింద ఒక కలర్ వస్తుంది కదా. ఇది బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్లో, ఓకేనా. ఇంకా చీర మొత్తం కలర్ అసలు ముట్టుకోవాలంటే నలిగిపోతే మళ్ళీ మడతలు పెట్టగలం. ఇదండి చీర మొత్తం చాలా బాగుందండి. ఆర్గంజా ఇప్పుడు 10,000 అబోవ్ వచ్చి చీరలు కనిపిస్తాయి కదా, అలా కనిపిస్తుంది ఇది నాకు. నేను ఎక్కువ వాడతాను కదా, అందుకని నాకు ఇది బాగా నచ్చింది. ఈ ఆర్గంజాస్ బాగున్నాయండి, క్లాతులు బాగున్నాయి, కాంబినేషన్స్ ఇవి బాగుంటాయి కదా ఎలా అయినా. ఇంకా ఇది ప్యూర్ క్రేప్ కాదు, ప్యూర్ జార్జెట్ కాదు అన్నట్టుంది, అందుకని నేను పెట్టిన పేరు అది <laughs> క్రేప్ అండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో చూడండి. ఇది చెన్నూర్ సిల్క్ ఇచ్చాడో మరి క్రేప్ సిల్క్ ఇచ్చారో, క్రేప్ సిల్కే అండి. కొంచెం డల్గా అనిపించి నాకు తెలియలేదు, బాగా ఆ చీరలకి ఈ ఆర్గంజాకి వచ్చినంత షైనింగ్ వీటికి రాలేదు, కానీ ఈ మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకుని ఈ చీర కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది గ్రీన్, మంచి లీఫ్ గ్రీన్ అండి. దీనికి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్. సో ఇదేమన్నా పాట్లీ స్టైల్ అంటారా? మోస్ట్లీ పాట్లీ స్టైల్లా కనిపిస్తుంది. అవునండి, ఇది కుచ్చుళ్ళలో ఈ గ్రీన్ వస్తుందండి. మనకి బోర్డర్ రాలేదంటే ఆల్మోస్ట్ కుచ్చిళ్ళలోనో ఏదో ఒకటి చోట పళ్ళు కుచ్చిళ్ళు ఒక కలర్ ఇచ్చి చీర అంతా ఒక కలర్ వస్తుంది అనమాట. ఇలా అలా గ్రీను మస్టర్డ్ ఎల్లో. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. లంగావోణి స్టైల్స్ ఇష్టం లేదన్న వాళ్ళు దీనికి రాకండి. అందులోనే ఇంకొక కాంబినేషన్ ఇప్పుడు ఆర్గంజాలో చూపించాను కదా, same design, same print, same colour combination. కాదంటే ఇది క్రేప్ సిల్క్ అండి, అదే క్రేప్ సిల్క్ అండి, క్రేప్ జార్జెట్ లాగా. ఇది ప్యూర్ క్రేప్. చూసారా క్లాత్ ఎంత బాగుందో. మళ్ళీ దీనిలో అడ్డంగా ఇన్బిల్ట్ గీతలు కూడా ఉన్నాయి. మీకు అందులోకి వస్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ పిక్చరైజేషన్ ఎలా వస్తుందో చాలా బాగుంది. ఇది కూడా బోర్డర్స్ వచ్చినాయండి. బోర్డర్స్, బ్లౌజ్, పళ్ళు మూడు మిర్చి రెడ్ వచ్చి చీర అంతా లైట్ పిస్తా గ్రీనే అండి ఇది, లేదంటే క్రీమ్ కలర్ అనొచ్చు, మరి పిస్తా గ్రీనే అండి, పక్కగా పిస్తా గ్రీన్. అవి రెండు చీరలు కలర్స్ కాంబినేషన్స్ డిజైన్స్ సేమ్, కానీ క్లాత్లు వేరమాట. అమ్మయ్య అప్పు చెప్పేసాను. ఒకటేనా, ఒకటి తర్వాత రెండు, రెండేమో రెండు తర్వాత మూడేమో అని డౌట్గా ఉంది కదా. ఫైనల్గా మనం జార్జెట్స్లోకి వచ్చేసాం. ఓ మూడు చీరలు పెట్టుకుని జార్జెట్స్ చీరలు అంటుంది radhamma అని అనుకోద్దు. అన్ని వెరైటీస్ కొంచెం కొంచెం ఒకటి రెండు అన్న చూపించాలన్న ఉద్దేశంతో మీ ముందు తీసుకొచ్చిన వీడియోలో చివరి సెక్షన్ ఇది. నాకు ఇష్టమైన డిజైన్ ఇది. అన్ని కలర్స్లోని వేస్తున్నారు, అన్ని క్లాత్లో కూడా వేస్తున్నారు. ఇది బిస్కెట్ కలర్కి పింక్, నాచ్ గ్రీన్, అదర్వైజ్ పెసల్ కలర్ ఉంటే మెహందీ గ్రీన్ అండి. ఈ కాంబినేషన్లో బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ క్లాత్ నాకు అర్థం కాలేదు, ఇది చెన్నూర్ సిల్క్ లా కనిపిస్తుంది, మరి క్రేప్ సిల్క్, క్రేప్ సిల్క్ అండి. క్రేప్ సిల్క్లోనే ఇలా గీతలు వచ్చేసరికి సెల్ఫ్ నాకు అర్థం కాలేదు. చాలా అంటే చాలా బాగుంది కాంబినేషన్ కూడా. బ్లౌజ్ కలరే పళ్ళు వస్తుందేమో, పళ్ళు కాదండి, ఇన్బిల్ట్ ఇలా ఎస్ ఇది పళ్ళు అండి. సో చీరంతా నిలువుగా గీతలు వచ్చింది. పళ్ళు, బ్లౌజు పైన కింద బోర్డర్స్ అన్ని కూడా మెహందీ గ్రీన్ పింక్ కాంబినేషన్లో డిజైన్ చేశారు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా హాఫ్ వైట్, ఫుల్ వైట్ కాదు ఇది, హాఫ్ వైట్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంది. సేమ్ అలాగే నిలువుగా గీతలు వచ్చిన డిజైన్ ఇది కూడా. పళ్ళు పైన కింద బోర్డర్స్ సేమ్ వచ్చినాయి అండి. బ్లౌజ్ కూడా సేమే వస్తుంది. ఇంకా నేను వెతికి తీయటం లేదు, ఎందుకంటే కదిలిపోతుంటే ఇవి మడతలు మారిపోతాయి. ఇది బ్లౌజ్ అండి. దీనికి ఆపోజిట్ కలర్లోనే మనకి డిజైన్ చేస్తారు కదా, చూపిస్తాను, ట్రై చేస్తాను చూపించడానికి. అవునండి, ఇదిగో బ్లౌజు ఇలా వచ్చిందండి. మస్టర్డ్ ఎల్లోకి వైట్ బార్డర్స్తో వచ్చింది. చాలా అఫీషియల్ లుక్ ఉంది చీరకైతే. స్కూల్స్కి కానీ ఆఫీసెస్కి కానీ చాలా చక్కగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. ఇది ఈ చీర ఎవరికైనా నచ్చితే జార్జెట్ అండి, ఇది ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఫైనల్గా నాకు ఇష్టమైన చీర ఎప్పుడూ ఒకటి దొరికినప్పుడల్లా తెప్పిస్తున్నాను. ఇది నాకు బాగా నచ్చింది, నేను కుట్టించుకుంటాను అంటున్నాను, కానీ ఇప్పటివరకు కుట్టించుకోలేదు.
ఎవరికి నచ్చకపోతే కుట్టించుకుంటాను. మిర్చి red, radium pink, yellow, mustard yellow designs, పైన కింద బోర్డర్స్ చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. మీడియం సైజ్ ఎల్బో పెట్టించుకునండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, రెడ్ క్రేప్ సిల్క్ అండి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెడితే పంపించేస్తాం. ప్రైస్ మెన్షన్ చేసేస్తున్నాం కాబట్టి ఎక్కువగా డిస్కషన్స్ అవసరం లేదు. ఇంకా ఫైనల్గా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఆడపిల్లల తల్లులంతా చిన్నప్పటి నుంచి జాగ్రత్తగా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి, వాళ్ళ జీవితం అంతా సంతోషంగా ఉండాలంటే వాళ్ళకి ఏం నేర్పించాలి అని, మన లైఫ్లో మనం మిస్ అయిపోయిన వాటిని వాళ్ళకి బర్డెన్ కింద ఉండకూడదు. వాళ్ళ జీవితం అంతా సంతోషంగా ఉండాలి అంటే కొంత మన లైఫ్లో స్పాయిల్ అయిన కూడా కొంచెం జాగ్రత్తగా పిల్లల జీవితాన్ని తీర్చిదిద్దండి అండి అని తెలియచేస్తూ, నెక్స్ట్ ప్రత్యేకంగా ఇటువంటి విషయాల మీద నాకు తెలిసినవి, కోర్టులో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కానీ, ఆడవాళ్ళు పడుతున్న ఇబ్బందులు కానీ, పడుతున్న కష్టాలు కానీ, ఏంటి ఎలా ఉంటుంది లైఫ్, మన చిన్న జీవితాన్ని మనం ఎక్కువగా పట్టేసుకుని ఉండడం వల్ల కొంత మన ఈగో తగ్గించుకోకపోవటం వల్ల కూడా మనం కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము అనే విషయం నాకు తెలిసిన మాటల్లో మీకు మరొక వీడియో ద్వారా తీసుకొస్తానని తెలియజేస్తూ, ఈ రోజుకి ఈ చీరలతోటే మీ ముందు సందడి చేసి మీ ముందు నుంచి సెలవు తీసుకుంటే మీ Radhamma. Thank you so much అండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.